హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఎలాగో సంక్రాంతి రోజు కూడా విష్ చేయలేదు కదండి. ఇక ఇదైతే లాంగ్ వీడియో తీసానండి. పండుగ కదా, కొంచెం పెద్ద వీడియో తీస్తే బాగుంటుంది అని అనిపించింది. ఇక అందుకని చెప్పేసి లాంగ్ వీడియో అయితే తీశాను. ఇక పొద్దున్న లేచిన వెంటనే ఇక్కడ ఏమేమి చేయాలి అని అనుకున్నామో అవన్నీ కూడా ముందు రోజే అంతా అంటే అనుకొని ఏమేమి చేయాలి అని లేవడంతో అవి నానపెట్టేసుకుంటున్నాం అనమాట. అంటే మనకి వడకి పప్పులు, పాయసంకి సగ్గు బియ్యం ఇవన్నీ నానబెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా రెడీ చేసుకున్నాం. మెయిన్ మనకి సంక్రాంతి అంటే దేవుడి దగ్గర కూడా మనం చేసుకున్నవి పెడతాం కాబట్టి ఫస్ట్ లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇవన్నీ చేసుకోవాలి కదా. సో స్టార్టింగ్ ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసేసుకుంటున్నాము. యాక్చువల్గా అయితే 3కి అలా లేచేస్తాము peddapanduga రోజు, కానీ ఈ ఇయర్ అయితే 4:30 అయిపోయిందండి. ఏమో తెలియలేదు, నిద్ర పట్టేసింది. ఇక 1.5 అవర్ లేట్ లేట్ అలానే లేట్ అయిపోయింది. సో ఫస్ట్ అవంతా కూడా అంటే వంటలు చేసేటప్పుడు బయట కూడా పెట్టాము, పొయ్యి వెలిగించి, అంటే వడలు సుకీలు ఇవన్నీ చేస్తాం కదా. సో అటు ఇటు ఇంట్లో బయట అన్నీ చేసుకుంటా ఉన్నాము. అన్ని పొయ్యిల మీద అన్నీ వేసేసిన తర్వాత మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, అవి అవుతూ ఉన్నప్పుడు ఈ విధంగా దేవుడు రూమ్లోకి వచ్చేసి ఇవంతా కూడా రెడీ చేసేసుకుంటున్నాము. మామూలుగా దేవుడింట్లో ఈ కమలం ఉంది కదా, అది వచ్చేసి పెయింట్తో వేస్తున్నారనమాట. నేను వచ్చేసి ముగ్గులో కలర్స్ అవి వేసేసి ముగ్గు పిండితోటి అదంతా వేసేసాను. చూడటానికైతే చాలా బాగుండింది. ముందు భోగి రోజు వీడియోలో చూపించాను కదండి, చామంతి పూలు అవన్నీ కట్టుకోవటము అన్ని రకాల. అంటే మాకు సిస్టర్ వాళ్ళు తిరుపతిలో ఉంటారు, వాళ్ళు వచ్చేటప్పుడు తెస్తారనమాట ఎవ్రీ ఇయర్. అంతే ఈ చామంతి పూలు అన్ని రకాలు తెచ్చేటప్పటికి అన్నీ వేసి మాలలుగా కుట్టి వేసాము. చూడటానికి కూడా చూడండి ఎంత బాగుందో. ఇక ఈ వంట అంతా అయ్యే లోపల ఇక్కడ రెడీ చేసేసుకున్నాము. చేసినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాము. మళ్ళీ ఒకటి పెడితే ఒకటి మర్చిపోతాము అని చెప్పేసి అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకొని దేవుడి ఇంట్లో ఇలా ఆకులు వేసేసి పెడతాం కదండి. మనం ఏమేం చేసుకున్నామో అన్నీ కూడా అక్కడ పెట్టేస్తాము. దాని తర్వాత పెద్దవాళ్ళకు కూడా ఈరోజు బట్టలు అవి పెట్టుకుంటాం కదండి. ఒక్కొక్క సైడు ఉగాది రోజు చేస్తారు, ఒక్కొక్క సైడు సంక్రాంతి. అంటే పద్ధతులు కూడా చాలా వరకు ఒక్కొక్కలా ఉంటుంది కదా, అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కోలా ఉంటుంది కదా. మోస్ట్లీ ఈ చేసినవన్నీ కూడా దేవుడి ముందు పెట్టి తినడము ఇవి కొంచెం కామన్గా ఉంటాయి, కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి. సో దేవుడి ఇంట్లో అంతా పూజలు, సారీ పూజ కాదు, అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పెద్దవాళ్ళ దగ్గర కూడా అన్నీ పెట్టేసాము. ఇక్కడ మా వారికి పడిందనమాట డ్యూటీ. ఏం లేదండి, పొద్దున్న కొద్దిగా లేట్గా లేసామని చెప్పాం కదా, ఆ లేట్ లేట్ అలా అయిపోయిందనమాట. సో వడలు ఈ సుగీలు అవి వేసి మాడిపోతాయేమోనని కూర్చోబెట్టాము. నానా తిప్పలు పడతా అన్నాడు పాపము ఆ ఎండకు వచ్చేసి. పైగా ఆ రోజు ఎందుకో ఎండ భలే ఫుల్గా ఉండింది.
ఫస్ట్ అయితే పెద్దవాళ్ళు అత్తమ్మ మావయ్య వచ్చి టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చేసి వెళ్తారు. దాని తర్వాత మాకు సిస్టర్ వాళ్ళు, తర్వాత మేము అంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి అలా చిన్నవాళ్ళ దాకా టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చి పూజ అయితే పూర్తి చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ ఇంతే అన్నమాట. సో మేము సంక్రాంతి అయితే ఇలా చేసుకున్నాము. చేసినవన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని, అలాగే బట్టలు అవి కొన్ని దేవుడి దగ్గర పెడతాము, అలాగే పెద్దవాళ్ళ దగ్గర కూడా పెట్టుకుంటాము. ఈ పూజ అంతా పూర్తయ్యే లోపల నార్మల్గా అన్నంకి అలాగే నిప్పట్లు అవి చేస్తాం కదా, అవి ఇస్తాము. వాళ్ళు వచ్చారనమాట. ఇక అక్కడంతా వేసేసి పెద్దవాళ్ళ దగ్గర కూడా ఇవన్నీ మనం చేసినవి ఏవైతే ఉంటాయో అవి బట్టలు అన్నీ పెట్టుకొని దండం పెట్టేసుకుంటాం కదా. ఇదంతా పూర్తయ్యేలోపు మా చిన్నత్తయ్య వాళ్ళు వచ్చారనమాట. అంటే అత్తమ్మ వాళ్ళ సిస్టర్ వాళ్ళు. ఎవ్రీ ఇయర్ వాళ్ళు సంక్రాంతికి ఇంటి దగ్గర పెట్టుకొని పూజ పూర్తయిన తర్వాత ఇక్కడికి వస్తారు. అందరూ ఉంటాం కదండి, సరదాగా ఉంటుంది అనేసి వస్తారనమాట. పిల్లలందరూ ఉంటే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా మెమరీస్ ఉంటాయి. దాని తర్వాత అయితే ఇక అందరూ ఉన్నారు కదా, కామ్గా ఉండరు. అందరూ కలిసి బీచ్కి అయితే వచ్చాము. వాళ్ళకి ఈ మెమరీస్ ఉంటాయి, మేము ఆ చిన్నప్పుడు అలా వెళ్ళాము, ఇలా ఎంజాయ్ చేసాము అనేసి. ఇంకా అందరూ ఉన్నారు కాబట్టి పెద్దవాళ్ళని కూడా పిల్లల్ని చూస్తే, అంటే బీచ్కి వెళ్ళామంటే మనం కూడా పిల్లలం అయిపోతాము. ఇక అందరూ బీచ్కి వచ్చిన తర్వాత మా వాడిని అక్కడ కూర్చోబెట్టాం. వాడిని కానీ వదిలామంటే లోపలికి అంటే పెద్ద అలలు వస్తాయి కదా, అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు. అదొక భయం అనమాట. ఇంక అందరూ ఉన్నారు, అరుస్తున్నారు కాబట్టి అలా కూర్చోబెట్టాడు. అండ్ మైపాడు బీచ్ ఏంటంటే మనకి ఇంతవరకు వెళ్తే అంటే ఏమంటారు ప్రాబ్లం లేదు అనేది తెలుస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు కదా, ఎలా ఉంటుందనేది తెలియదు. అందుకని చెప్పి ఫస్ట్ కూర్చోబెట్టాము. అండ్ పోలీసులు కూడా ఉన్నారనమాట అక్కడ. 5 వరకే అలో చేస్తున్నారు, 5 తర్వాత అందరినీ పంపించేస్తున్నారు. ఇక అందరూ అమ్మాయిల్లో మా వాడు ఒక్కడే మగపిల్లాడు తేలాడు అనమాట. ఇంకొక చిన్న పిల్లోడు ఉన్నాడు కానీ 1.5 ఇయర్ అనమాట వాడికి. వాడు వచ్చి వీళ్ళతో ఏం ఆడలేడు కదా. సో ఇక వీళ్ళందరూ కూడా పాపం ఒక్కడే అని చెప్పి కాసేపు అలా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ మధ్యలో వీడిని ఆడిపించుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి ఇంటికి వచ్చేసాము.